కూడా తెలియజేయమంది ఏమనగా, మేము గత పద్దెనిమిది సంవత్సరాల బట్టి నుంచి ఆశా వర్కర్లు ఉద్యోగం చేస్తున్నామండి. ప్రపంచం అంతా కూడా మా యొక్క ఆశా వర్కర్ల కష్టాన్ని గుర్తించింది. కోవిడ్ సమయంలో కూడా ప్రాణాలకు ఓర్చి అందరినీ కూడా రక్షించాము. కానీ మన దేశంలోను, మన రాష్ట్రంలోను, మన జిల్లాలోను కూడా మాకు ఈ గ్రౌండ్ లో ఉన్నటువంటి ఆశా వర్కర్ని గుర్తింపు లేదు. మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు. మేమంటూ ఉండబట్టే ఈ రోజు మాతా శిశు మరణాలన్నీ కూడా తగ్గించడం జరిగింది. ఈవేళ ఒక గర్భిణీ స్త్రీ ఉన్నది అంటే ఆవిడ మొట్టమొదటిగా వాళ్ళ తల్లిదండ్రులు కానీ భర్తను కానీ కూడా తలుచుకోవట్లేదు, ఆశా వర్కర్నే తలుచుకుంటున్నారు. ఎందుకంటే మేము సురక్షితంగా వాళ్ళకు వైద్య సేవలు అందించి వాళ్ళ తల్లి బిడ్డని రక్షించి తిరిగి ఆ బిడ్డకు పదహారు సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా ఎటువంటి వ్యాక్సిన్లు అన్ని కూడా సరైన సమయానికి ఒక కన్న తల్లిలా ఇప్పిస్తున్నామని చెప్పి వాళ్ళందరూ కూడా మమ్మల్ని గుర్తించడం జరిగిందండి. కానీ మేమంటూ నిలబడాలంటే మేము బాగుంటేనే కదండి మేము అందరికీ కూడా సేవ చేయగలమా. ఇటువంటి ఆశా వర్కర్లు అరకొర జీతంతో చాలీ చాలని డబ్బులతోటి మేము కుటుంబాన్ని ఈదుకొస్తున్నాము. మేము కూడా ఎన్నో కష్ట నష్టాలు కోర్చి పేద నిరుపేదల మహిళలు మేము అందరమే కూడా ఆశా వర్కర్లుగా ఈ రోజు ప్రజల సేవలు అందిస్తున్నాం. ఇటువంటి పేద నిరుపేదలైనటువంటి మాకు సంక్షేమ పథకాలు కూడా ఏమీ అందటం లేదు. సరికదా పదివేల రూపాయలు వస్తున్నాయి మీకు, ఎవరి కోసం పని చేయరు అని చెప్పి మా మీద ఉన్నటువంటి అధికారులు లక్ష లక్ష యాభై రెండేసి లక్షలు ఇలా జీతాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా వారి యొక్క డబ్బులు ఖర్చు పెట్టకుండా మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టడం, సర్వే పేరుతో నెలకి రెండు మూడు రకాల పుస్తకాలు కొనిపించడం, జెరాక్స్లు తీయించడం, ఇటువంటి బాధలన్నీ కూడా పెడుతున్నారండి. ఒక టైము సందర్భం అన్నది లేకుండా పిహెచ్కి రమ్మను, ఏం దేనికి కూడా పొంతలేనటువంటి సర్వేలు అందజేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని మేము అడుగుతున్నాం. ఈ రోజున వాలంటరీ వ్యవస్థ లేదు, దానికి ఏదో ప్రత్యామ్నాయంగా చూసుకోవాలి. కానీ మా ఆశా వర్కర్లే కూడా మళ్ళీ సచివాలయంలో మ్యాపింగ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు పెన్షన్లు పంచడం కూడా మేమే జరుగుతుంది. ఆ పెన్షన్లు పంచేటప్పుడు ఏ గర్భిణీ స్త్రీకైనా సరే నొప్పులు వస్తే మేము ఆసుపత్రికి వెళ్ళాలా, ఈ పెన్షన్దారుల గురించి మేము వెనకాతలు తిరగాల? ఇది కూడా అధికారులు ఒకసారి ఆలోచించాలి. అదే విధంగా మేమంటూ కూడా ప్రతిదీ కూడా ఈ రోజున మేము ఇన్ని సేవలు చేస్తున్నామంటే మాకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలున్నా మాకు ఒక పూట సెలవు కూడా మంజూరు చేయడం లేదు. ఒక పూట సెలవు కావాలంటే డాక్టర్ గారిని, హెచ్వి గారిని, ఎమ్మెల్యేహెచ్పీని, హెచ్ఎస్ఎల్ని, సూపర్వైజర్ని ఎంత మందిని పర్మిషన్ అడిగి ఆఖరిని ఏమన్నా ఒప్పుకోకపోతే మళ్ళీ అది కూడా మాకు ఇబ్బంది అవుతుంది. మాకు ఒక జాబ్ చార్ట్ అంటూ లేదు, ఒక టైం లేదు. ఒక ఆవిడ ఆశా వర్కర్ గర్భిణీ అయినా బాలింత అయినా ఆవిడకి అనారోగ్యం ఉన్నా సరే ఆవిడ సమస్యలన్నీ పక్కన పెట్టి మాకు ఇచ్చినటువంటి బాధ్యత నెరవేర్చాలని చెప్పి నిరంకుశంగా ప్రవర్తిస్తున్నారు. ఇటువంటి నిరంకుశత్వాన్ని తగ్గించాలి. మాకు కనీస వేతనం ఈ రోజు ఒక సగటు మనిషి బ్రతకాలి అంటే ఈ పెరిగిన రేట్లతోటి ఇరవై ఆరు వేల రూపాయలు ఉంటేనే కానీ బ్రతకలేని పరిస్థితి. కట్టుకోవడానికి కూడు గుడ్డ అన్ని కూడా అవసరం. ఈ రోజు మాకు బట్ట కొనుక్కోవాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. నాణ్యమైనటువంటి యూనిఫామ్స్ లేవు, ఆ చిరిగిపోయిన
మన రాష్ట్రం గుర్తించట్లేదు. గుజరాత్ రాష్ట్రంలో ఈ రోజు ఆశా వర్కర్ల జీతాలు పెరిగాయి తెలుసా మీకు ఎవరికైనా? గుజరాత్ రాష్ట్రంలో అలాగే ఢిల్లీలో జీతాలు ఆశా వర్కర్లు పెంచారు తెలుసా మీకు ఎవరికైనా?
మరి మనం కష్టపడుతున్నామంటే మనకు విలువ, ఒక గౌరవం ఇవ్వటం లేదు. మనకు ఊళ్ళో మన ప్రజలే.